సో చూస్తున్నారు కదా, అక్కడ కనిపిస్తున్నటువంటి ఒక వ్యక్తి మనం చూడొచ్చు. అందరూ కూడా ఇండ్లల్లో కచరా తీసుకొచ్చి ఆ కచరా డంప్లో డంప్ చేస్తూ ఉంటే, సో మీరు చూడొచ్చు కుక్కలు పందుల మధ్యన ఆయన తినడానికి ఒక అన్వేషణగా చేస్తూ ఉన్నాడు. సో మీరు ఆయన మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా తిరుగుతున్నాడో ఏంటో తెలియదు. ఈ రకంగా మరి మానసికంగా ఉండి దాదాపు ఒక 10, 15, 20 సంవత్సరాల నుంచి కూడా ఈయన ఈ రకంగా తిరుగుతున్నాడని మనకు సమాచారం ఉంది. ఏదేమైనా కూడా అతన్ని మనం రిస్క్ చేసి తీసుకెళ్ళి మరి అతను ఏమైనా అడ్రస్ ఇట్లా ఉంటే కనీసం ఆయన పూర్తి వివరాలు తెలిస్తే ఆయన కుటుంబానికి అప్పగించడానికి మనం సిద్ధంగా ఉన్నాము. సో ఇదైతే రిస్క్తో కూడుకున్న వ్యవహారం. రిస్క్ అయినా సరే ఆయనకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాబ్లం, ఆయనకి ఏం పరిస్థితి ఉందో ఏంటో తెలియదు. సో ఏదేమైనా మరి ఆ రకంగా ఉన్నటువంటి వ్యక్తిని మనం కాపాడడం చాలా ఎంతో అవసరం. ఆయన అయితే చూసి స్పందిస్తున్నాడు. సో ఆయన హిందీయా, తెలుగువా, మరి ముస్లిమా, హిందువా, ఏ రాష్ట్రం, ఏ జిల్లా అనేది మనకు తెలియదు. ఏదేమైనా మొత్తం మీద అతను మనం తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. నే అప్పుకున్నాయి నికాల్ రే లే, మీకు కాదు, మీకు కాదు, హోటల్ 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 ఈడ హోటల్ ఉంది కదనే, ఈడ హోటల్ ఉంది కదా అయ్యప్ప స్వామిది, ఆయనకి తీస్తున్నాం. మీ పేరేంది? తింటావా?
పెంట పెంట.
అంటే ఎందుకు నా సంగారెడ్డి?
పెంటేనా? ఏ ఊరు? సంగారెడ్డి. మరి టిఫిన్ అన్నీ చేపిస్తుందా?
మరి ఎందుకు గొడవ చేస్తున్నా?
హోటల్ నీకు కాదు, ఇక్కడ రా, ఇక్కడ రా పెంటే, టిఫిన్ చేసిపోదురా, ఇటు రావే.
నీతి
గో గో, ఎప్పటి నుంచి ఉంటుంటు ఈడ?
కమ్సే కమ్ 9-10 ఏళ్ళ నుంచి.
9-10 ఏండ్లు ఇక్కడనే ఉంటాడా? ఎవరు లేరా మరి ఆయనకి?
కానీ ఏ ఆయన ఇక ఆడుకుంటాడు, మళ్ళీ ఆడిడే తెంగిపోతాడు పైసలు ఆయన దగ్గర.
అంటే ఎవరు లేరా సంబంధికులు, ఫ్యామిలీ?
ఎవ్వరు ఎవరేమో
కోనే ఇదర్ ఉస్కా ఘర్ హై కుచ్?
उसका घर नहीं है, मालूम है, नहीं मालूम है।
కూర్చుండే ఆడ వాడుకుంటాడు ఆ గల్లీలో, గీడ పక్క ఏం లేదు.
ఏడా అంటే ఇల్లు వాకిలు ఏం లేదా మరి ఇక్కడ? 10 ఏళ్ళ నుంచి ఇన్నే ఉంటుండా? బా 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 పెంటయా ఇదావే టిఫిన్ చేస్తుందా?
నేను ఇప్పుడే మొగ్గు
దాదా ఒక ఇడ్లీ ఇస్తా, ఒక ఇడ్లీ ఇస్తా తీసుకొని పో. ఇగో నేనేమంటున్నా, ఓ ఇడ్లీ ఇస్తా, ఇడ్లీ ఇస్తా తీసుకొని పోవే, ఇటు రావే. ఇగదా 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 పెంటే ఇడ్లీ ఇస్తా.
లేకపోతే ఆయన పైసలు ఇచ్చేది.
దా మరి దా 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 దా. ఇగో పెంటే నేనేమంటున్నా, అరే ఇక్కడ రావే. సో చూస్తున్నారు కదా, మొత్తం మీద మనం ఆయనని కొంచెం సంతోషంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. కోపం అయితే మాత్రం మరి ఆయన సీరియస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో సంతోషంగా హ్యాపీగా తీసుకెళ్దాం. మొత్తం మీద మనం ఫస్ట్ అయితే ఇడ్లీ తీసుకెళ్ళి వాటర్ తీసుకెళ్ళి ఇద్దాము. ఇచ్చిన తర్వాత తింటాడా లేదా చూసి తిన్న తర్వాత తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మనం ముందైతే మనం పార్సల్ తీసుకెళ్దాం. పద.
साल से यहीं चल,
కానీ తిరుగుతూనే ఉంటాడు.
तो कौन से गांव क्या है उसका आता पता कुछ?
वो नहीं है आइडिया इन लोगों को मालूम होगा,
సంగారెడ్డి అని
उन्होंने तेलुगु भी बात कर रहे हैं,
पुराने हाँ,
చెప్తున్నాడు.
तेलुगु भी बात कर रहे हैं।
तेलुगु बात करता, तेलुगु हिंदू का जो है
పెంటే అని మీకెట్లా తెలుసా?
అని పేరు తెలుసు, చెప్తాడు.
చెప్తాడా? ఓహో.
पंडित।
చూస్తున్నారు కదా, అతను హోటల్ దగ్గర వాటర్ అడుక్కొని పాపం ఆయన మరి దాహం తీర్చుకోవడానికి వస్తూ ఉన్నాడు. మనం ఏమైనా టిఫిన్ ఇద్దామన్నా కూడా సీరియస్ అవుతుండు. ఏదేమైనా మొత్తం మీద మనం తీసుకెళ్ళడానికి అయితే ప్రయత్నం చేద్దాం. మరొక్కసారి కూడా ప్రయత్నం చేస్తా, మీరు చూడండి. ఆ టిఫిన్ అయినా పెంటయ్య, టిఫిన్ తెచ్చిన, టిఫిన్ తిను. ఓ టిఫిన్ తెచ్చిన తినేసి పో. గిడ కూర్చుందిరా, గిడ కూర్చోగా, గిడ కూర్చో, గిడ కూర్చో, నువ్వే తిను.
అరే చిన్న పిల్లగానే అబ్బాయి
అరే అన్నం తినే, నేనేమంటున్నా? లే నేనేమంటలేనే, తినిపోదు.
ఏమనుకుంటారు?
అగో వాటర్ ఇస్తుంది. గటు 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 పెంటయ్య, పెంటే గో తినిపో, నేనేమన్నా. గో టిఫిన్ తిను. గో గిడ కూర్చుందిరా గిడ. పెంటే పెంటే గో నేనేమంటే, అరే నేనేమంటలేనే, జర ఇనే.
అరే వదులుకోరా బాయ్.
పెంటే గడి గో గిడ కూర్చో, గట్టు నువ్వే తిను, గిడ గిడ కూర్చో. ఇక గట్టు గిడ ఉంటావా నువ్వు? గిడ కూర్చో పట్టి గట్టు గట్టు. గో టిఫిన్ ఇచ్చిపోతా నేను పెంటే, నేనేమన్నాను. కొడతావా? కొట్టు మరి, ఇక నువ్వే కొట్టు, నేనేమన్నా. మరి సీరియస్ అవుతున్నావు కదా, మా కొడతావా?
ఎందుకండి?
నీకు మంచి కోసం కదా పెంటయ్య. గో పెంటయ్య, నీకు మంచి కోసం చెప్తున్నా, అన్నం తిని ఆడ కూర్చో. ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి తిరుగుతున్నావు ఇట్లా? ఇగట్ ఇగట్ ఇడ పెడుతుందా కదా. వాటరీ బాబు, వాటర్ ఇక్కడి ఇగట్ ఈడ కూర్చుందిరా, నేను ఎవరేమన్నారు? దా ఇట్రా పెంటయ్య, ఇదా ఇట్రా ఇట్రా ఇట్రా, ఇగో ఇట్రా ఇట్రా దా. మేము పోతున్నాం ఇక, మేము పోతున్నాం ఇగటు, మేము పోతున్నాం ఇక, ఇగటు ఇగటు పోతున్నాం పట్టు, ఇగటు ఇది తీసుకోపో. 7-8 साल से तो उसके घर वाला कोई औरत बच्चे कोई भी है नहीं है यहाँ पे?
यहाँ यहाँ कोई नहीं आता यहाँ पे, कोई नहीं है।
आओ भाई, पैसे भी जमा करते करते ना दुकान में।
पैसे भी जमा कर लेता, खा लेता, लोगों को दे देता, फिरते रहता।
हाँ,
ये गली से इतने एरिया में रहता है ना, कहीं
आओ, एक
खाली इधर ही फिरता।
नहीं जाता। इतने एरिया में, ये गली में
कहीं भी नहीं जाता।
वो उसका कपड़ा बिपड़ा है वहाँ,
कंपलसरी मिल। हाँ यही रहता इतने एरिया में, कहीं नहीं जाता ये, कोई नहीं है उसका।
तो इसका तो कोई घर वाला नहीं है। कम से कम 20 साल से वो बाल बड़ा हुआ उनका, फिर वो कब तब से उसका कोई देख रहे,
हाँ बड़ा हुआ है। अब हम तो 8-10 साल से उसको देख रहे हैं, 8-10 साल से हम उसको।
तो उसको लेके जाते हैं अभी, थोड़ा सा मदद करो आप भी। సో చూశారు కదా, మొత్తం మీద మనకు సమాచారం ఇచ్చినటువంటి వ్యక్తి మరి మనతో పాటు వచ్చారు. మొత్తం మీద ఆ యొక్క వ్యక్తిని దాదాపు ఒక 10-12 ఏళ్ళు అవుతుందని ఒకరు అంటున్నారు, 20 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ చూడబట్టి అని చెప్పి ఇంకోరు అంటున్నారు. ఏదేమైనా మరి మనం ఒక మనిషిని కాపాడడానికి ఇక్కడ ఉన్నటువంటి బ్రదరు, మరి నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. సో ఆయన ఇక్కడే తిరుగుతూ ఉన్నాడు. సో దయచేసి మాతృదేవోభవ సమాచారం ఇవ్వాలని ఆయన మనకు చాలా రోజుల నుంచి అప్రోచ్ అవుతున్నాడు. సో ఏదేమైనా మరి ఆయన మాటల్లో విందాం, ఆయన ఎన్ని రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాడు ఏంటనేది చెప్పండి బ్రదర్. ఆయన ఎన్ని సంవత్సరాలు అవుతుంది తిరగబట్టి ఆయన?
ఓ ఎప్పటి నుంచో నేను చిన్నగా ఉన్న 10 ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఎక్కడ 10 ఇయర్స్ అవుతుంది, ఎక్కువనే అవుతుంది.
బాబా
ఏందంటే ఎవరైనా ఇస్తే తింటాడు, లేకపోతే షాప్ టు షాపు వచ్చి అడుక్కుంటాడు. వాళ్ళు తోచినంత వాళ్ళు ఇస్తారు. ఎవ్వరేమన్నారు ఉంటే ఇదే గల్లీలోనే ఉంటారు, సంతోష్ నగర్లోనే, ఎక్కడ వెళ్ళరు. ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాను ఇక్కడనే.
అదే అదే. అంటే నన్ను ఇబ్బంది పెడతాడా?
ఎవరిని ఇబ్బంది పెట్టాడు, ఇస్తే తీసుకుంటాడు, నవ్వుతాడు, ఎవరైనా ఇస్తే తింటాడు.
ఎవరిని ఏమన్నాడు?
ఆయన దగ్గర ఎక్కువ ఉందంటే వేరేటోళ్ళకి ఇచ్చేస్తాడు.
ఓ
ఇప్పుడు ఆయన ఆ అవతారంలో ఉన్నాడు కదన్న, కటింగ్ చేస్తే ఏంటంటే ఒకవేళ ఆ మనిషిని చూసి వాళ్ళ ఇంటి వాళ్ళన్నా వచ్చినా కానీ సరే మనం ఏదో ఒక చిన్న హెల్ప్ చేసినట్టు అవుతుంది అని చెప్పి ఆయన మంచిగా ఉంటాడని చెప్పి.
అవును, యా డెఫినెట్గా నిజంగా. యా యా ఆయన తప్పిపోయి దాదాపు 20 సంవత్సరాలు అవుతుండొచ్చు, తిరుగుతుండొచ్చు.
ఉండొచ్చు.
సో ఏదేమైనా మొత్తం మీద మనం తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మీరు సహాయ సహకారాలు అందించినందుకు, మా సమాచారం మాకు అందించినందుకు ధన్యవాదాలు.
మీకు thanks చెప్పాలన్న అసలు ఇంతమందిని తీసుకోవడానికి.
అయ్యో అట్లేం లేదు. మా ఆశ్రమం గురించి ఎట్లా తెలిసింది?
అంటే ఇట్లనే రీల్స్లల్లో చాలామంది వింటుంటే గిట్ట చాలా సార్లు చూసినా గిట్ట నేను చూసి మిమ్మల్ని కాంటాక్ట్ నేను ఇక.
అదే అదే అయ్యో సంతోషం. సో చూశారు కదా, మాతృదేవ ఆశ్రమం చేస్తున్న సేవలు గుర్తించి అతను కూడా కాపాడాలని ఒక ఆలోచనతో ఈ బ్రదర్ మనకు సమాచారం ఇచ్చిండు. Thank you brother, మీకు కూడా ధన్యవాదాలు.
Thank you అన్న, మీకు చెప్పాలి thank you అసలు.
అయ్యో
Matrudevobhava ఎక్కడండి ఇది?
ఇది నాదర్గుల్ సార్, బాలాపూర్ దగ్గర నాదర్గుల్.
ఆంధ్రపుల్ల.
యా.
ఏమైంది చెప్పండి.
సో మన సంతోష్ నగర్ లిమిట్స్లో ఒక మతిస్థిమితం లేని వ్యక్తి ఉన్నాడని సమాచారం వచ్చింది సార్ మాకు. ఎవరైతే ఆయన జుట్టు పెంచుకొని గడ్డం పెంచుకొని దాదాపు ఒక 12 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నాడని సమాచారం ఉంది. సో అతను తీసుకెళ్ళడానికి మేము ఇక్కడికి వచ్చినాం సార్. ఇప్పుడు మన ఏసీపీ ఆఫీస్ ఉంది కదా సంతోష్ నగర్, ఇక్కడికి వచ్చాం సార్.
ఓకే, మా కారు 1 పంపిస్తున్నా చూడండి.
యా యా ఇక్కడ మీ కారు కూడా ఒకటి తిరుగుతూ ఉన్నట్టుంది.
నెంబర్ తీసుకోండి అండి, నెంబర్ తీసుకోండి సార్.
ఒకసారి మీరు కూడా సమాచారం ఇవ్వండి సార్ ప్లీజ్.
లక్ష్మణ్. నేను చెప్తాను, మీరు ఫోన్ చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి, మా వాడు వస్తాడు, స్పాట్కి రీచ్ అవుతాడు.
యా యా నేను తీసుకొని మళ్ళీ పిఎస్కి వస్తాను సార్ అతన్ని.
తీసుకోరండి, ఫోటో తీసుకుంటాం మేము.
యా యా తప్పకుండా.
नहीं, ऐसे अब से नहीं है, नहीं 12 साल से है, नहीं
हाँ 12 साल से, मगर उसका हालत खराब है ना सर,
वैसे ही रहता, वैसा नहीं रहे तो कोई भीख नहीं देता बोलता। और सब तकरीबन 15-20 जनों को, 15-20 जने पैसे लेते उससे,
उसका बाल भी नहीं काट रहे कोई। नहीं होगा, मगर उसका बाल तो काट के अच्छा रखना चाहिए ना सर।
नहीं कटाता बाल।
हम कटाएंगे
अरे नको नको नको, हेंदो सर, हेलेंदो हेलेंदो।
क्यों ऐसा? पब्लिक बहुत फोन आ रहा है, पुलिस वाले से भी फोन आया, एसीपी साहब के नहीं, ये ऑफिस के नहीं रहता, यहाँ ही रहता, उसका जिंदगी मर जाने के हालत में है उन्होंने फिर लेके जाके अच्छा हमारे पास देखो 150 लोग है,
अब देखो भाई आपकी मर्जी, अगर उन्हें तो बिल्कुल क्लियर है, सुनो ऐसा नहीं है।
क्लियर है, ऐसा नहीं क्लियर कैसे बोलते हैं आप? बाल देखो उनके, दाढ़ी देखो,
वो दाढ़ी बाल उसने रखा, मन्नत की रखा।
मन्नत कैसा रहता है सर?
उन्हें क्या बोला,
वो मन्नत वाले वो उधर रहता बड़े बड़े अब जो अपना केदारनाथ में।
उन्हें क्या बोला वो मालूम है मेरे को। मैं गुट्टा जाता हूँ, तिरुपति भी जाके आया हूँ, फोटो दिखाता हूँ मेरे पास, मैं सब फिर के आता हूँ, मैं दरगाह मस्जिद सब
नहीं आप जाते हाँ बराबर है, मगर उसका हालत आप देख के बोलो, बोल रहा हूँ, रिक्वेस्ट कर रहे हैं सर, कहीं को बोले तो उसका जिंदगी खराब हो रहा है, अच्छा करके देखेंगे।
देखो। अच्छा देखो।
दा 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 जरा रेवा నాకు ఆగు ఓ పెంటయ్య, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది వింటావా?
అరే ఏమంటే చేస్తారా ఏంద్రా భయ్?
అరే చెప్పేది వింటావా అయినవా? చెప్పేది వింటావా అయినవా? మరి నువ్వు అట్లా చేయొద్దు, చెప్పినప్పుడు వినాలా.
ఏది ఏది
నువ్వు కోపం చేయకు, కోపం చేయకు. నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది వింటావా అయినవా?
ఏం చెప్పు
నేను చెప్పేది వింటావా అయినవా? చెప్పు ఫస్ట్, చెప్పేది వింటావా అయినవా?
ఏది?
నీకు మంచిగా బట్టలు వేస్తాము, మంచిగా నీకు జుట్టు కట్ చేసి కొత్త బట్టలు ఇస్తాము, యాదగిరి గుట్ట తీసుకొని పోతా. ఆ తర్వాత నువ్వు ఏదంటే అది చెప్పేది జరా. నీ గుండు కొట్టించి స్నానం చేయించి యాదగిరి గుట్ట కాడ దర్శనం చేయించి తీసుకొస్తా. నా మాట నమ్ము, నమ్ముతావా నమ్మవా? ఏంది చెప్పి జుట్టు ఏంది, ఈ గట్టం ఏంది, ఈ బట్టలు ఏంది, ఏమనుకుంటారు రోడ్డు మీద అందరూ చెప్పు. నువ్వు పండితు కదా, అవునా కాదా? పండితువా కాదా? అవునా కాదా? ఎవరేమన్నారు నిన్ను, ఎవరేమంటారు చెప్పిడా? ఈ జుట్టు చూడు, ఈ జుట్టు చూడు, గిట్లనే ఉంటారా మనిషి? మేము ఎట్లుండంగో అవో వాళ్ళు ఎట్లూరు, ఆ పోలీసు వాళ్ళు ఎట్లూరు, గట్లుండాలి, నీట్గా ఉండాలి. ఇంకో ఈ బట్టలు చూడు, ఇదేంది చెప్పు, ఇది ఏంది చెప్పు. ఇంకో బట్టలు ఇస్తాం, యాదగిరి గుట్ట కాడ తీసుకుపోయి నీకు దర్శనం చేపిస్తా. దా చలో, మంచిగా చెప్పినప్పుడు వినాలా, నీకోసమే కదా మేము వచ్చింది, ఎందుకు చెప్పు. ఎక్కు బండి మంచిగా, ఇండ కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో, గిడ కూర్చో, పెంటే గిడ కూర్చో. ఇప్పుడు నువ్వు ఏడు పోవాలి చెప్పు? యాదగిరి గుట్ట పోవాలని ఉందా నీకు లేదా? పెంటే ఇక్కడ చూడే, ఓ ఇప్పుడు ఈ జుట్టు ఎవరికి ఇస్తావు? దేవునికి ఇస్తావా? పెంటే ఎవరికి ఇస్తావు జుట్టు? ఇక్కడ చూడు, ఈ గడ్డం ఎన్నేళ్ళ పెంచబట్టి చాలా దినాలైందా?
చాలా
సరేపా, మంచిగా కూర్చో.
ఒక అన్నోన్ బెగ్గరు మా ఏరియాలో ఉంటే అతన్ని ఈ అనాథాశ్రమం కాల్ చేసామండి. వాళ్ళు వచ్చి ఇతన్ని తీసుకొని వాళ్ళ అనాథాశ్రమానికి తీసుకుపోతున్నారు.
సో చూశారు కదా, మనకు సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్ పరిధిలో ఉన్నటువంటి ఒక మరి పండిత్ అనే వ్యక్తి గత 12 సంవత్సరాల నుంచి లేదా 15 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నాడు. సో ఎవరు కూడా పట్టించుకోలేదు. అతన్ని తీసుకెళ్ళడానికి మరి మనం ఇక్కడ ఉన్నటువంటి సంబంధికులు ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వారు, అలాగే మన సంతోష్ నగర్ పోలీస్ వాళ్ళు మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ మరి సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మరి పోలీసు వాళ్ళు మనకు సపోర్ట్ చేసి ఒక వ్యక్తికి ప్రాణాలు మాత్రం కాపాడినారు కాబట్టి వారికి కూడా మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. సో ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఇలాంటి అభాగ్యుల్ని కాపాడితే నిజంగా రోడ్ల మీద అనాథలు అనేవాళ్ళు ఎవరు కూడా ఉండరు కాబట్టి సో ఈ రకంగా మనం అందరం కూడా మరి హైదరాబాద్లో తిరుగుతున్నటువంటి అందరినీ తీసుకురావాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాబట్టి సో ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన మరి సంతోష్ నగర్ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Pandit గారు, నువ్వు గుడి పోవాలా గుడి పోవాలి అన్నావు కదా, అగో చూడు ఒక్కసారి ఏముందాడా?
తాతవాళ్ళు నువ్వు వేసుకోవాలి.
వచ్చినాం మనం దేవుని దగ్గరకు వచ్చినాం. దిగిగా చిన్నగా చిన్నగా దా మొక్కుదా, లోపల పోయి మొక్కుద్దా దా.
ఓం సహస్రశీర్షః పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులో పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వస్వేషాణః యదన్నేనాతిరోహితే.
మొక్కు మొక్కు, మంచిగా అవుతుంది నీకు, మొక్కు దేవుణ్ణి. ఈడ.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్ప
అవునా? అయితే నువ్వే ఆయన మరి కదా.
హరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరద్రభ్యः సర్వేభ్యో సర్వసజ్జతో నవే వేద కదాచనేదేహ. ఓం శుద్ధాచమనీయం సమర్పయామి.
హలో,
త్రినేత్రం Matrudevobhava దివ్యక్షేత్రంలో కొలువై.
ఓం శతమానం భవతి శతాయత్పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
నాకు కూడా
మనోవంచా ఫలసిద్ధి సర్వకార్య సిద్ధిరస్తు. సహస్రలింగేశ్వర స్వామి దేవత కృపాకటాక్ష సిద్ధిరస్తు.
దేవుడా, నా జీవితం ఇప్పటి నుంచి నాకు చూడు, మంచిగా చేయి దేవుడు.
శంభో శంకర.
ఇప్పటి నుంచి ఈయన మన దగ్గరనే ఉంటాడు, సరేనా? నేను ఆయించి రేతా అచ్చా దేఖలేనా ఇన్కు, ఠీకే? హలో ఆంటీ,
కంచంలో అంతన్నమేసి మా కడుపు నింపి తాను మురిసే, కడుపున పుట్టిన కొడుకు కూడా
ఏడికి పోలేకపోతున్నావు ఎందుకు?
యాదగిరిగుట్టకు
యాదగిరిగుట్టకి ఎందుకు?
యాదగిరి గుట్టనే తీసుకుంటా నేను, ఈడ తీసుకోను అని చెప్పు మొక్కుని.
అవునా, మొక్కుందా ఏంది? సరేలే, నేను యాదగిరిగుట్ట తీసుకుపోయి నీ మొక్కు తీర్చుకొని వస్తా, సరేనా?
దేవరా మా సకలంబు నీవయ్య.
మరి మొత్తం మీద పెంటయ్య సంగారెడ్డి అనే విలేజ్ అయితే చెప్పిండు. అక్కడ ఏ ఊరు మళ్ళీ పక్కనే మన విలేజ్ ఉందా తెలియదు. 20 సంవత్సరాల క్రితం హైదరాబాద్కి వచ్చాను అడుక్కోవడానికి అని ఒక విషయాలు అయితే చెప్తా ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఏదైతే సంతోష్ నగర్ ప్రాంతంలో తిరిగేటప్పుడు చాలామంది కొట్టి డబ్బులు గుంజుకొని నానా రకాలుగా ఆయన ఇబ్బంది పెట్టిరని చెప్పి మమ్మల్ని చూసినప్పుడు కూడా అదే బాధపడుతూ ఉన్నాడు ఆయన. నా దగ్గర డబ్బులు లేవురా బాబు, నేను ఇవ్వలేనని చెప్పి ఆయన మాతో మొత్తుకుంటున్నాడు. ఎంతో రిస్క్ చేసి తీసుకొచ్చినాము. ఆయన మొక్కు ఉంది, యాదగిరిగుట్టకి వెళ్ళి యాదగిరిగుట్టలో నా గుండు కొట్టించుకోవాలి, స్నానం, నేను అక్కడ తలనీలాలు ఇవ్వాలి. మరి ఆ దేవుని దయ వల్ల ఒకవేళ మరి యాదగిరిగుట్టకి తీసుకెళ్ళి తలనీలాలు ఇవ్వడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం. దేవస్థానం వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క వీడియో యాదాద్రి దేవస్థానం చేరితే కనుక మాకు పర్మిషన్ ఇచ్చి మరి ఈయనకు దయచేసి ఆ తలనీలాలు అక్కడ ఇవ్వడానికి పర్మిషన్ ఇస్తే నేనే స్వయంగా తీసుకొని వచ్చి ఆయన తలనీలాలు అక్కడ మొక్కు తీపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి సో దయచేసి ఈ యొక్క వీడియో యాదాద్రి మరి దేవస్థానం వారికి చేరేంత వరకు కూడా ప్రతి ఒక్కరు షేర్ చేస్తారని తెలియజేసుకుంటూ, సో ఈయనకి మాత్రం మనం తీసుకొచ్చి ఆశ్రమంలో పెట్టాము. ఎవరైనా గుర్తుపడితే దయచేసి Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించండి.
నమస్కారం అంకుల్.
మీ పేరేం పేరు?
పెంటయ్య.
ఎందుకు ఇలా అయ్యారు? మీ ఫ్యామిలీ ఉందా?
పెళ్ళి లేదు, పెళ్ళం లేదు.
ఇలా అవ్వడానికి కారణం ఏంటిదన్న?
పైసలకు వచ్చిన, పైసలు ఆడుకునేందుకు వచ్చిన. యాదగిరిగుట్టకు పోదామని అడిగి ప్లాన్ చేసుకున్నాను.
ఎన్ని ఇయర్స్ అయింది హైదరాబాద్ ఇలా తిరిగి?
20 ఏళ్ళు అయింది ఇక్కడ హైదరాబాద్.
ఇట్లనే రోడ్ మీద ఉంటురా?
అడుగు తింటుంటే ఇట్లా అయింది. నువ్వెవరు?
నిన్న ఒక ఆయన తీసుకొని వచ్చింది కదా, ఆయన కొడుకుని నేను. నా పేరు అభిరామ్.
నీ పేరు అభిరా.
ఎన్నేళ్ళ నుంచి అనుకుంటున్నావు అంకుల్ యాదగిరి గుట్ట పోదామని?
10 ఏళ్ళు అయింది.
రాని లేదా వాళ్ళు?
రానియలే.
ఎందుకు?
10 ఏళ్ళ సంది పోనిస్తలేరు. ఆందాక పోయి మళ్ళీ వచ్చినా నేను లోపలికి పోనిస్తలేరా, ఎలగొట్టిర్రు.
మీరేం బాధపడకండి తాతయ్య, మీ నెంబర్ ట్రేస్ అవుట్ చేసి మీ ఇంటికి పంపిస్తాం. మనందరం కలిసి యాదగిరి గుట్ట పోదాం అంకుల్, ఆడ మీకు పునర్జన్మ కల్పిద్దాం.